వాళ్ళు వెళ్ళి 50 లక్షలు ప్రకటన చేసి తర్వాత అతను దేశం కోసం చనిపోయాడు కాబట్టి అతని కోసము ఒక స్టాచ్యూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం
ఆ స్టాచ్యూ కూడా ఓపెన్ చేస్తాం తొందరలో, ఓకేనా?
ఏమయ్యా, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపులు మర్డర్లు ఎక్కువైనాయి, నిజమా కాదు చెప్పు?
ఇప్పుడు
రేపులు మర్డర్లు ఎక్కువైనాయి, ఇది మాత్రం పక్కా చెప్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపులు మర్డర్ పక్కా ఎక్కువైనాయి. ఏంది, కడప జిల్లాలో బద్వేల్ తాలూకులో చిన్న పాప మీద రేపు చేసిండ్రు. ఏంది, 16 రోజులు రేపు చేసిండ్రు. ఏమన్నా వచ్చి కనీసం వచ్చి ఏమన్నా పరామర్శించిండ్రా తెలుగుదేశం పార్టీ? ఎవ్వరు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు?
పిఠాపురంలో దళితుల్ని వెలివేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు అంటున్నారు.
రాలేదు. ఆ పవన్ కళ్యాణ్ తోపు తుడుమన్నాడు కదా, ఏమి ఇచ్చిండు పవన్ కళ్యాణ్? గెలిచిండు, గెలిచిండు కాదట్లే, పవన్ కళ్యాణ్ గెలిచిండు.
మీరు చెప్పాలి భయ్యా, మీరు చెప్పాలి.
గెలిచినప్పటి నుంచి ఏమన్నా మీకేమన్నా కనపడిండా? ఫ్రీ బస్ అన్నాడు, ఫ్రీ బస్ వచ్చిండా?
లేదు.
ఏమీ లేదయ్యా.
పోతా పోతా అప్పు పెట్టేస్తున్నాడు కదా జగన్.
ఏ
జగన్ పోతా పోతా అప్పు పెట్టేసి వెళ్ళిపోయాడు, డబ్బులు లేవని చంద్రబాబు అన్నారు.
నీకు కాదబ్బా, ప్రభుత్వానికి అప్పు పెట్టిండు ఓకే, మీ ప్రజలకి ఏమన్నా సరే మీకేం అన్యాయం చేసిండా?
ఇప్పుడున్న సీఎం
నేను అప్పు పడినా, నా సంబంధం లేదు, నీ ఊరికి నేను రానిలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రభుత్వం అయితే మీకు జనాలకు వచ్చేసి నీకు నీ ప్రాబ్లం చూపిందా?
జనాలు అన్న ఒక్క నిమిషం. YS జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి, వాళ్ళ జోబులోకి వెళ్ళి, వాళ్ళ ముడ్లోకి వెళ్ళి ఎవరు తెచ్చి ఇస్తలేరు.
ఎవరికి ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు.
అర్థమైందా? YS జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్ని పథకాలు చేసి, అన్ని అప్పులు చేసి కూర్చొని బటన్ నొక్కినాడు. అన్ని అప్పులు చేసిన తర్వాత
అప్పులు ఎన్ని అన్ని నొక్కిండు.
మొన్న జవాన్కి 25 లక్షలు ఇచ్చారు కదా, అది గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చారా జగన్ గారు, లేకపోతే సొంత డబ్బులు ఇచ్చారా?
ఓకే ఓకే అన్నా,
అది చెప్పండి.
ఎవరు?
అన్నా ఒకటి
జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులు ఇచ్చారు.
సరే
ఓకే, ఒక్క నిమిషం.
మరి ఇవ్వలేదని ఇప్పుడు కదా అన్నారు. ఆయన సొంతంగా చేతిలో తీసి ఇవ్వలేదు అన్నారు కదా.
అన్నా, భయ్యా భయ్యా ఒకటి
ఏంటిది సొంత 25 లక్షలు ఇవ్వడం ఏంటి? ఒక సీఎం క్యాండిడేట్ ఒక్క
సొంతంగా చేతిలోంచి డబ్బులు ఇచ్చారు కానీ గవర్నమెంట్ డబ్బులు కాదు కదా అని అడుగుతున్నాము.
నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలు ఇచ్చింది మీరు అంటున్నారు, సొంత డబ్బులు.
సొంత డబ్బులా గవర్నమెంట్ డబ్బులా?
ఓకే, దానికి ఒప్పేసుకున్నాం.
మరి తీసి ఇవ్వలేదని మీరు ఇప్పుడు అన్నారు.
సొంత డబ్బులు 25 లక్షలు.
ఆయన జోబులో తీసి ఇవ్వలేదు అంటున్నారు కదా, మరి ఇచ్చారు
ఒక్క నిమిషం, ఆయన జోబిలో అవి పార్టీ ఫండ్ కదా, అవి పార్టీ ఫండ్ కదా. తన పార్టీలోనే ఉన్న సభ్యత్వం, తన పార్టీలో ఉన్న సభ్యత్వం ఉన్న జనాలు వేసిన డబ్బులు కదా అవి,
అంటే ఆయనదే కదా.
నారా భయ్యా, సరే భయ్యా ఒకటి
వాళ్ళు వేసిన డబ్బులు కదా, ఆయన డబ్బులు కాదు కదా. ఓకేనా? పవన్ కళ్యాణ్ ఇప్పుడు సొంతంగా సినిమాలు చేసి మరి డబ్బులు ప్రకటిస్తున్నాడు కదా, సొంతంగా సినిమాలు చేసి డబ్బులు ప్రకటిస్తున్నాడు కదా.
ఆయన కూడా అప్పుడు QR కోడ్లు పెట్టి పేటిఎంలు
ఆయనకు 100 కోట్లు ఆస్తుంది YS జగన్మోహన్
సరే,
పెట్టి
రెడ్డి గారు,
పవన్
డబ్బులు వేయాలని అడిగినట్టు కూడా ఉంది.
అత్యంత ధనికులు. ఓకేనా?
కళ్యాణ్ వచ్చేసి సొంత సినిమాలు చేసి డబ్బులు ఇస్తాడు ఓకే, జీతం తీసుకోవాల్సిన పని ఏంది? ఇప్పుడు ఎమ్మెల్యేకి జీతం తీసుకో పని ఏంది?
జీతం తీసుకుంటలేరు.
తీసుకునే కదా వాళ్ళకి.
ఎమ్మెల్యేగా జీతం తీసుకోకూడదా?
కాదు
ఎమ్మెల్యేలుగా జీతాలు తీసుకోకూడదా?
కానీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు జీతం ఒక్క రూపాయి తీసుకోలేదు,
కాదు,
ఎందుకంటే
అంతేనే కదా మామూలుగా.
అవసరం లేదన్నయ్యా.
జీతం తీసుకున్నాడు కానీ తీసుకుని ఎవరికి ఇచ్చాడు?
ఆయన ప్రజలకే ఇచ్చాడు.
అనాథులకి 43 మందికి అనాథులకి ప్రతి నెల అతను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ప్రకటించాడు.
ఇచ్చాడా?
అవును,
జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి తీసుకోలేదు.
ఆయన కష్టం ఎవరు?
YS జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి తీసుకోలేదని ఒక్క నిమిషం.
అందుకే ఎవరికి ఇవ్వలేదు కదా. ఒక్క రూపాయి
కాదు అన్న ఒకటి చెప్తున్నా, నువ్వు చదువుకునేప్పుడు కానీ నేను చదువుకునేప్పుడు కానీ ప్రభుత్వ స్కూళ్ళు ఎట్లున్నాయి?
ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారు జగన్మోహన్ అంటే కలర్ వేస్తే మారిపోతావా మనం?
కలర్ కాదన్నా, ఎడ్యుకేషన్ నా మనస్ఫూర్తి చెప్పు. ప్రభుత్వ స్కూల్ ఎట్లున్నాయి చెప్పు అన్న.
ఏ బెటర్మెంట్ చేసాడో చెప్పబ్బా.
ప్రభుత్వ స్కూల్ వచ్చేసి నీకు ఏంది మోడర్న్ స్కూల్ చేసిన నేను కావాలి చెప్పన్నా.
ప్రభుత్వ స్కూల్లో అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, దీనికి నేను అధికారం అన్న, ఒక్క నిమిషం, దీనికి నేను
బ్రో ఇవన్నీ కాదులే కానీ రీసెంట్ గా సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళాడు కదా.
ఇప్పుడు మనము మనం
అన్న ఒక్క నిమిషం, దీనికి నేను చెప్తాను
కాదు
కొట్లాడడం కాదు, ఉన్న న్యాయం
అన్న,
ఎప్పుడు కాదు,
మాడుకోవాలా.
దీనికి నేను చెప్తాను.
రీసెంట్ గా సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళాడు కదా, ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి ఏం చేశాడా?
ఇప్పుడు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
ఎవరికి
సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి ఏం చేశాడా?
సత్తెనపల్లి పర్యటనలు ఇద్దరు చనిపోయారు.
సరే వాడు జగన్
నెక్స్ట్ ఇయర్ YS Jaganmohan Reddy గారికి నెక్స్ట్ ఇయర్ గుర్తొస్తారు.
ఓకే ఓకే
చేసిందా?
సత్తెనపల్లిలో ఎవరు బెట్టింగ్ కి చనిపోతే వెళ్ళాడు. ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు వెళ్తున్నాడు?
సరే ఇప్పుడు
వాడికి ఏమైనా ఇచ్చాడా?
10 లక్షలు 10 లక్షలు ఇచ్చారంట అన్న, 10 లక్షలు మనిషి 10 లక్షలు
అన్నా అన్నా
ఓకే, మన రీసెంట్ గా
ఇచ్చారంట.
తెలుగుదేశం ప్రయాణంలో అన్నా, తెలుగుదేశం వచ్చిన ప్రయాణంలో వేల మంది చనిపోయారు బెట్టింగ్ వల్ల, వేల మంది చనిపోయినారు.
చనిపోయిన వాళ్ళకి ఇద్దరికి ఎవరు ఇచ్చాడు, ఏమిచ్చాడు? ఎవరు?
ఏమంటే ఇచ్చిందా?
తెలుగుదేశం పెట్టమన్నా?
ఏమంటే ఇచ్చిందా?
తెలుగుదేశం ఏమైనా పెట్టమన్నా?
నేను పవన్ కళ్యాణ్ నేను 11 సీట్లు కొట్టుకున్నాను.
ఇప్పుడు ఆ తెలుగుదేశం ఇది కాదు.
అట్లా కాదన్న, 20 సీట్లు కొట్టినా ఉండదు. మనము ఏం చేసినామా, హామీలు ఇచ్చినామా, హామీలు ఇచ్చినాం చేసినామా లేదా అది కావాలి.
అతను చనిపోయిన వ్యక్తి.
అరే అంత ఆత్రం ఎందుకన్నా, ఆగొచ్చు కదా,
మొన్న
నేను ఆగట్లేదన్నా అన్నా, నేను జగనే కాదట్లేదు, కానీ పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు కానీ టీడీపీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు కానీ హామీలు కానీ ఒక్కటేమో నెరవేర్చింది ఈ 1 ఇయర్ లో.
ఒక సంవత్సరం అయిపోయింది. అంత ఆత్రం ఎందుకు?
1 ఇయర్ లో
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఉచిత గ్యాసులు తీసుకుంటున్నారు కదా, ఉచిత గ్యాస్ తీసుకుంటున్నారు, ఇస్తున్నారంట కదా ఉచిత గ్యాస్ నోట్లేదా?
ఎక్కడ వచ్చింది అన్నాది కేంద్రం ఇస్తుందన్నా,
ఓకే ఓకే ఒక్క నిమిషం.
కేంద్రంలో కాదు కదా, సూపర్ 6 లోనే ఉందిగా.
కేంద్రం కాదన్నా, మనం కావాలన్నా, మనం కావాలా.
భయా జగన్ 1000 రూపాయలు పంచడానికి 5 సంవత్సరాలు పట్టింది.
ఒకటినా సూపర్ 6 లో అది ఉందా లేదా?
ఏకదమ్మన ఒక 1000 రూపాయలు దండం దానికి అది పక్కన
1000 రూపాయలు 3 నెలలకు ముందే ఇచ్చారు. 1000 రూపాయలు,
అమ్మ ఒడి అని
దీపం పథకం, దీపం పథకం కాదు నీ జగను
1000 రూపాయలు విలువ తెలుసా? 1000 రూపాయలు పెన్షన్ 3 నెలలకు ముందే ఇచ్చారు. దాని గురించి ఏమంటావు?
జగన్ 4,000 ఇచ్చింది.
జగన్ 4000 ఆడిచ్చాడయ్యా?
ఇచ్చిందయ్యా.
అనుమాకు నువ్వు ఇచ్చాడని అనుమాకు. ఆడిచ్చాడు 4000.
అన్న YS జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇచ్చారు? ఒక్క నిమిషం అన్న. YS జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు తెలుసు కదా అందరికి,
ఎన్ని పథకాలు ఇచ్చాడు?
మద్యపాన నిషేధం నెంబర్ 1, పిచ్చి మందు
నవరత్నాలు అని చెప్పి నవరత్నాలు కూర్చుని అందరికి. YS జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఏకదమ్మున 3,150 రూపాయలు, సంథింగ్ 3,250 రూపాయలు ఫస్ట్ 2,250, 2,250 రూపాయలు,
2250 బ్రో. నువ్వు ఏడన్నావు?
250.
2,250 రూపాయలు. ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 700 రూపాయలు ఒక్క సంవత్సరానికి.
250 రూపాయలు పెంచాడంట.
మీ నవరత్నాలు మొత్తము, మీ రవత్నాలలో ఎన్ని వేసుకో, మీరు నవరత్నాలు మొత్తం కలిపి వేసుకుంటే కూడా ఈ 1000 రూపాయలు ఇచ్చే పేద ప్రజలకి, లేకపోతే వితంతులు వాళ్ళు భర్త లేక, లేకపోతే వాళ్ళు వాళ్ళకి ఏమంటారు ఆధారం ఉండదు, భర్త చనిపోయిన భార్యకి ఆధారం ఉండదు, వాళ్ళు కష్టాలలో ఉంటారు, వాళ్ళకి ఒక ఆధారుగా ఒక 4,000 డబ్బులు ఇస్తున్నారు.
4000 బ్రో.
అలాగే వాళ్ళు ముసలోళ్ళు నడచలేరు, లేకపోతే వాళ్ళకి ఏజ్ పరంగా వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడతారు, వాళ్ళకి ఇస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా 45 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి 15,000 15,000 అని చెప్పేశారు.
మరి ఓట్లు రావద్దా?
వాళ్ళు ఆ 15,000 వేసుకున్న ఆడవాళ్ళు నిజాయితీగా మీ YS జగన్మోహన్ రెడ్డి గారు ఆ 15,000 వేసిన ఆడవాళ్ళు నిజంగా ఈయన తీసుకుని ఉంటే వాళ్ళు ఓట్లు వేయాలి కదా, వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు అంటారు?
సరే సరే సరే, నీ పేరేం పేరు? నీ పేరేం దేవేంద్ర కదా, నా పేరు శివశంకర్ రెడ్డి ఇప్పుడు 2029లో నువ్వే నువ్వు నేను తర్వాత కలుస్తున్నాం.
నా పేరు దేవేంద్ర. ఓకే ఓకే
2029లో అయినా జగన్మోహన్ రెడ్డి రాకపోతే, మామూలుగా నేను మాట్లాడుతున్నా, రాకపోతే నెక్స్ట్ ప్రజా ఉండదు అది.
ఏపీ సూపర్ గా ఉండిద్ది.
జగన్మోహన్ రెడ్డి
అంటే
ఏముండదు
జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేత
పార్టీ మూసేస్తారు.
పార్టీ ముయ్యాతురు, పార్టీ వస్తే మాత్రము తెలుగుదేశం ఉండదు.
లేదు లేదు, పార్టీ మూసేస్తారు, పార్టీ మూసేస్తారు, పార్టీ మూసేస్తారు.
మీరు జగన్మోహన్ అభిమాని ఒప్పుకుంటా.
నేను అభిమానిస్తున్నా.
ఒక్క మాట అడుగుతున్నాను చెప్పు. ఇప్పుడు సూపర్ 6 అని టీడీపీ ప్రకటించింది.
ఇచ్చిండ్రా?
సూపర్ 6 లో జరుగుతున్నాయి కదన్నా, గ్యాస్ బండ్లు జరుగుతున్నాయి.
ఒక్క నిమిషం. సూపర్ 6 లో ఏమి ఇవ్వలేదు, సూపర్ 6 లో ఏమి ఇవ్వలేదు అన్న.
గ్యాస్ బండ్లు ఇచ్చారా లేదా?
ఒక్క నిమిషం,
తల్లికి వందనం ఇచ్చారు.
గ్యాస్ బండ్లు ఇచ్చారా లేదా?
సూపర్ 6 లో ఏమి ఇవ్వలేదు నువ్వు చెప్పు.
ఏమి ఇచ్చిందని
ఏమి ఇవ్వలేదు నువ్వు అడుగు, నేను చెప్తా. నువ్వు అడుగు, నేను చెప్తా.
చెప్పండి, నువ్వు కదా.
నువ్వు చెప్పు. సూపర్ 6 నీకు తెలుసు కదా.
గ్యాస్ బండ్లు ఇచ్చారు.
ఇప్పుడు నువ్వు సూపర్ 6 ఇవ్వట్లేదు అన్నప్పుడు నీకు సూపర్ 6 తెలుసు.
ఫ్రీ బస్ ఇచ్చిండ్రా? ఫ్రీ బస్ ఇచ్చిండ్రా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫ్రీ బస్ ఇచ్చిండ్రా?
ఫ్రీ బస్ ఒక్కటి లేదు, ఫ్రీ బస్ ఒక్కటి ఇవ్వలేదు.
మొదలైద్దన్నా, రేపు ఆగస్టు 15 మొదలైద్ది.
అదొక్కటి చాలప్పా, అదొక్కటి చాలు,
ఆగస్టు 15వ తారీఖు ఆగస్టు
ఆగస్టు 15 మొదలైద్ది.
అదొక్కటి చాలు.
ఏంటిది?
ఆగస్టు 15 మొదలైద్ది.
ఫ్రీ బస్ ఒకటి చాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎక్కడ పోలేదు.
ఆగస్టు 15 మొదలైద్ది. అది
ఇప్పుడు ఫ్రీ బస్ ఒక్క నిమిషం అండి అనిల్, ఒక్క నిమిషం.
ఇప్పుడు నీకు ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో చూడట్లేదా? నాకు ఫ్రీ ఆడోళ్ళు ఎక్కేసి ఫ్రీ బస్సులు
ఆడబిడ్డ అనేది ఇచ్చిందా?
ఆడబిడ్డ
వచ్చేసి ఫోటో దిగుతారు.
ఇది ఇచ్చిందా?
అది ఫ్రీ బస్ వచ్చింది చెప్పి
ఆడబిడ్డ నిధి కూడా అనౌన్స్ చేస్తారు, తొందరలో అనౌన్స్ చేస్తారు. ఓకేనా?
నిరుద్యోగ భృతి ఇచ్చారా?
ఓకే ఓకే, నువ్వు
ఆడబిడ్డ నిధి కూడా
నిరుద్యోగ భృతి ఇచ్చారా?
అక్కడే కాదు, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇవ్వలేదు,
నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా?
ఓకే ఓకే,
ఇవ్వలేదు.
నిరుద్యోగ వృత్తి ఇస్తారు త్వరలో.
నీకు 15,000
ఏది మరి ఇవ్వలేదు అడుగుతుంటారు,
ఓకేనా?
నీకు 15,000 అన్నావు.
ఏది ఇచ్చినా ఇవ్వలేదు అంటారు. ఏందన్న ఇది?
మీరు అడిగేటన్ని ఆరు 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 వాళ్ళు ఇచ్చిన 6లో కొన్ని ఏమంటారు సబ్ పథకాలు ఉన్నాయి.
అడుగుతున్నా, ఏమేం పథకాలు ఇచ్చిందా అని. ఏమేమి ఇచ్చిందో ఏదో
ఓకేనా? మీరు అడిగేటి అవి.
అన్న వన్ క్వశ్చన్
ఇప్పుడు 6 పథకాలు ఏంటి? 6 ఏంది?
చెప్పిన అన్ని ఇస్తాను ఇస్తానంటానో కానీ ఇచ్చింది ఏది?
6 6 కాదు, ఆగు.
మీరిద్దరు
సూపర్ 6 ఏంటో అడగండి.
అన్నా,
మీరిద్దరు చెప్పాలి,
నీకు 15,000
గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇచ్చిండు?
మీరు ఆపండి అన్న స్వామి.
గ్యాస్ సిలిండర్లు తీసుకున్న వాళ్ళని అడుగు ఒకసారి,
ఎప్పుడు ఇచ్చిండు?
ఇచ్చాడన్నా, గ్యాస్ బండ్ ఇచ్చాడు.
తీసుకున్నారో లేదో. నువ్వు ఈ రోజు ఒక్క నిమిషం,
సంవత్సరానికి 3 ఇయ్యాల.
ఇచ్చాడు.
ఒక్క నిమిషం. నువ్వు ఈ రోజు, నేను ఒకటి చెప్తున్నా విను. నువ్వు ఈ రోజు మైకు పట్టుకో, నువ్వు ఈ రోజు సాక్షి మీడియా తీసుకురా, నువ్వు బరాబర్ సాక్షి మీడియా తీసుకురా.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఇయ్యలేదని చెప్పట్లా, చెప్పేది నువ్వు చెప్పేది వినురా.
రాయలసీమకి తీసుకుపోదాం, రాయలసీమకి తీసుకుపోదాం, కడప జిల్లాకి తీసుకుపోదాం. YS జగన్మోహన్ రెడ్డి ఏ ఏ నియోజకవర్గానికి అయితే అధికార ప్రతినిధిగా ఉన్నాడో అదే నియోజకవర్గంలో నేను పలికిస్తా. వాళ్ళు 3 సిలిండర్ తీసుకుంటున్నారు అని చెప్పి.
సరే, అయిపోయిందా?
3 సిలిండర్ వస్తున్నాయి.
మూడు వచ్చిందా?
3 ఇస్తున్నాడు, 3 ఇస్తున్నాడు, ఇస్తున్నాడు.
మూడు ఇచ్చిందా? ఇస్తుండా ఇచ్చిందా?
ఒక సిలిండర్ ఆల్రెడీ.
అయినా అది 3 బండ్లు అయినాయా?
ఒక్కటి
ఒక్క నిమిషం, ప్రభుత్వము ఏ ప్రభుత్వం అయినా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నీకు 3 బండ్లు అయినాయా గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి?
కెమెరా ఇటు తిప్పాకు.
అన్న మనది కాదు వాళ్ళ జర వన్ క్వశ్చన్ మీరు అంటారు
ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు కానీ 3 ఇయ్యలేదు కదన్నా.
ఒక్క నిమిషం. ఏ ప్రభుత్వం అయినా, ఒక్క నిమిషం, ఏ ప్రభుత్వం అయినా ఒక తండ్రి ఒక ఇంట్లో, ఒక చెప్పేది నువ్వు, ఒక ఇంట్లో ఉంది, ఇంట్లో తండ్రి చనిపోయిన తర్వాత, ఒక తండ్రి చనిపోయిన తర్వాత ఆ కొడుకు వచ్చి,
అన్న, ఆగండి అన్న ప్లీజ్, ఒక క్వశ్చన్ జర అన్న. అన్న తొక్కల ప్రభుత్వాలు ఆపుర్రి, ఒక మాట వినండి, అవి మీకు తెచ్చి పెడతాయి, ఒక మాట వినండి.
పాయింట్కి రా అన్న.
నేను చెప్తా విను, నీకు నేను చెప్పేది విను.
ఏమి ఇచ్చిందంటే ఆయన ప్రతి చెప్తే ఇస్తాడు ఇస్తాడు అంటానే ఉన్నావు కానీ ఇచ్చిందని చెప్పలేకపోతాను కదా నువ్వు కూడా.
అవును, నేను చెప్పిందే విను, నేను చెప్పేది వినబ్బా, నేను చెప్పేది విను. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం దోచుకొని దొంగల్లాగా మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం తిని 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 తొంగున్నారు
సరే, ఎన్ని అప్పులు చేసిండు YS జగన్మోహన్ రెడ్డి? ఎన్ని అప్పులు చేసినాడు?
అన్న మీరు
మొత్తం.
2019 to 2024 ఎన్ని అప్పులు చేసిండు?
చూసిండ్రా అన్న? అన్న దోపిడీ చేసిన సొమ్ముని మీరు చూసిర్రా?
ఒక్క నిమిషం.
ఎన్ని అప్పులు చేసిండు చెప్పు.
ఎట్లా అంటారు అట్లా?
2019 to 2024.
అయ్యా.